అవినీతి అధికారులపై అనీసా ఉక్కుపాదం మోపుతోంది. వరుస దాడులు, అరెస్టులతో అవినీతి అధికారుల గుండెల్లో వణుకు పుట్టిస్తోంది. నిన్న ఒక్కరోజులోనే నీటిపారుదల, ట్రాన్స్కో, పోలీస్, పశుసంవర్ధక శాఖ, ఇతర కేసులతో కలిపి మొత్తం 13 మందిని కటకటాల్లోకి నెట్టారు. అరెస్టైన వారిలో దిగువ స్థాయి నుంచి ఉన్నతాధికారులు ఉన్నారు. ప్రభుత్వ అధికారులు లంచం తీసుకోవాలంటే జంకే విధంగా ఏసీబీ దూకుడు పెంచింది. వరుస దాడులతో అవినీతి తిమింగలాలను ఏరివేస్తోంది. నిన్న ఒక్కరోజే 13 మందిని అరెస్టు చేసింది. వనపర్తిలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ స్తంభాల ఏర్పాటుకు ఓ వ్యక్తి వద్ద 19,000 లంచం తీసుకుంటున్న టీజీఎస్పీడీసీఎల్కు చెందిన ముగ్గురు అధికారులను వలపన్ని పట్టుకున్నారు. Superintendent engineer Nagendra Kumar, divisional engineer M Narendra Kumar, assistant engineer మధుకర్లను arrest చేసి జైలుకు తరలించారు. మరో కేసులో భవన నిర్మాణానికి ఎన్ఓసీ ఇచ్చేందుకు 2,50,000 రూపాయలు లంచం తీసుకుంటూ రంగారెడ్డి సాగునీటి శాఖ EE Bansilal, AE Nikesh Karthik, surveyor గణేష్లు అనీషాకి చిక్కారు. కోట్ల రూపాయలు సంపాదించినట్లు వీరిపై ఆరోపణలు ఉన్నాయి. కుషాయిగూడలో భరత్ రెడ్డి అనే వ్యక్తి భూ వివాదం కేసును మూసివేసేందుకు పోలీసులు 3 లక్షలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. Inspector Veeraswamy, sub inspector Shafi, మధ్యవర్తి ఉపేందర్లను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. భూ వివాదం పరిష్కారం కోసం మధ్యవర్తిని ఏర్పాటు చేసుకుని అతని ద్వారా లంచం డిమాండ్ చేసినట్లు ఏసీబీ గుర్తించింది. వ్యవహారంలో గుర్రంగూడ సమీపంలో ఉన్న ఇన్స్పెక్టర్ వీరస్వామి నివాసంలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ముగ్గురిని అరెస్టు చేసి నాంపల్లిలోని అనీసా కార్యాలయానికి తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ పథకం కుంభకోణం కేసులో మరో ఇద్దరు అధికారులను అరెస్టు చేశారు. Livestock development agency CEO Ramchander, అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి ఓఎస్డీ కళ్యాణ్ కుమార్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ కుంభకోణంలో ఇప్పటి వరకు 700 కోట్ల మేర అవినీతి జరిగినట్లు అనీసా గుర్తించింది. ఇలా వరుస దాడులతో ఒక్కరోజులోనే 13 మంది అవినీతి అధికారులను అనీసా అరెస్టు చేసి జైలుకు తరలించింది. భవిష్యత్తులో ఇదే పారదర్శకతతో ముందుకు వెళతామని అనీసా డీజీ సివి ఆనంద్ తెలిపారు.